దశాబ్ద కాలంగా ఎదుర్కొంటున్న రోడ్డు సమస్య పరిష్కారం కాకపోవడంతో ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలోని పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలను బహిష్కరించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆదిలాబాద్ పట్టణం జందాపూర్ ఎక్స్ రోడ్డు నుంచి కరంజీ గుబిడి వరకు 50 కిలోమీటర్ల రోడ్డు మార్గం ఉంది. అందులో 15 కిలోమీటర్లు మినహాయిస్తే మిగిలిన 35 కిలోమీటర్ల రహదారి కంకర తేలి గుంతలుగా మారి అధ్వానంగా తయారైంది. ఈ రహదారిపై ప్రయాణం నిత్య నరకంగా మారిందని వారు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు ఎమ్మెల్సీ ఎన్నికల బహిష్కరణ అస్త్రం ఎంచుకున్నట్లు పట్టభద్రులు తెలిపారు. సమస్యను తీర్చాలంటూ రోడ్డెక్కి నినాదాలు చేశారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్ ను బహిష్కరిద్దాం, బహిష్కరిద్దాం. రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలి. బహిష్కరిద్దాం, బహిష్కరిద్దాం. బహిష్కరిద్దాం, బహిష్కరిద్దాం.
భీంపూర్ తాంసీ మండలాన్ని అనుసంధానిస్తూ మహారాష్ట్రని కలుపుకుంటూ పోయే అంతర్రాష్ట్ర రహదారి అస్తవ్యస్తంగా ఉన్నదని చెప్పేసి ఈరోజు మేము తెలియజేయడానికి ప్రెస్ క్లబ్కి వచ్చాము. ఆ తర్వాత ఇప్పుడు జరిగే 27న జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్ని కూడా బహిష్కరిస్తామని ఇప్పుడు నిర్ణయించడం జరిగింది. ఈ 244 మంది ఎందరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళ తరఫున అందరి తరఫున ఒకటే విన్నపం తెలియజేసుకుంటున్నాము. ఈ రోడ్డు సమస్యని పరిష్కరించే వరకు మేము ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మరియు స్థానిక సంస్థల ఎలక్షన్స్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ప్రతి ఎలక్షన్ని బహిష్కరిద్దామని మేము విన్నవించుకుంటున్నాము.